అలా భోజనం చేస్తూ ఏం తెలియనట్లుగైతే నటిస్తూ ఉంటుంది. ఇక నర్మద అయితే వాళ్ళ నాన్నగారు టిఫిన్ కొట్టు దగ్గర టిఫిన్ అమ్మారు చూడండి మామయ్య గారు, చాలా ఎక్స్పీరియన్స్డ్గా అమ్మారు, ఇరవై ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు అని అనేసరికి ఏంటి వల్లి అని చెప్పేసి చందు అయితే అంటూ ఉంటాడు. అది కాదు బావా అని అటు ఇటు బుర్రూపక ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది వల్లి. ఏంటమ్మా వల్లి నిజమేనా అని చెప్పేసి రామరాజు అడుగుతూ ఉంటాడు. అది కాదు మామయ్య అని చెప్పేసి చెప్పడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి ఏంటి ఇడ్లీలు అమ్ముకోవడం ఏంటి అని చెప్పేసి వేదవతి కూడా అంటూ ఉంటుంది. అవును అమ్మయ్య, వాళ్ళ నాన్న ఇడ్లీ అవి అమ్ముతుంటే ఎంత ప్రొఫెషనల్గా అమ్మారో తెలుసా, చూస్తే మాకే మేమే షాక్ అయ్యాం, అంత బాగా అమ్మారు అని చెప్పేసి అనేసరికి నర్మద అయితే అవును మామయ్య గారు, ఆ బాబాయ్ బాబాయ్కి ఖచ్చితంగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సైకిల్ మీద ఇడ్లీ ఇడ్లీ దోశ అమ్ముకునే ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుగా అమ్మారు. ఆ ఎక్స్పీరియన్స్ చూసి మాకే మతిపోయింది తెలుసా, అంత బాగా అమ్మారు అని చెప్పేసి నర్మదా నర్మదా అయితే అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. కానీ చాలా దినిగా ఉంది తెలుసా, చూస్తే మేమే ఆశ్చర్యపోయాం అని అనేసరికి ఏంటి మీరు చెప్తుంది నిజమేనా అని అనేసరికి చందు కూడా ఏంటి ఇడ్లీలు అమ్మడం ఏంటి అని అంటూ ఉంటాడు. ఇక తిరుపతి అయితే ఖచ్చితంగా అది నిజమే, నే నాకు అర్థమైంది వీళ్ళు ఇడ్లీ బ్యాచే, అమ్మ నా ఇడ్లీయో అని చెప్పేసి లెగుతూ లెగిస్తే లెగిసి చాలాసార్లు నాతో అతను అన్నాడు, పల్లీలో పుట్నాల పప్పు వేస్తే చట్నీ బాగుంటుందని, అల్లం చట్నీలో బెల్లం వేస్తే ఆ చట్నీ భలే కుదురుతుందని చాలాసార్లు అన్నాడు. పెద్ద బిజినెస్ మ్యాన్ ఎప్పుడు నోట్ల కట్ట గురించి డబ్బుల గురించి మాట్లాడాలి కానీ ఇడ్లీల దోశల గురించి చట్నీల గురించి మాట్లాడుతున్నాడేంటా అనుకున్నాను, కానీ వీళ్ళు ఇడ్లీ బ్యాచే, ఖచ్చితంగా ఇడ్లీ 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 బ్యాచే అని అనేసరికి చందు అయితే ఏంటి వల్లి ఇదంతా అని అయితే అంటూ ఉంటాడు. ఇక చల్లి చంద్ శ్రీవల్లి ఏమనాలో తెలియక షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు ఆగ్రా తిరుపతి అని చెప్పేసి ఏంటి వల్లి నిజమేనా, నర్మదా ప్రేమ వాళ్ళు చెప్తుంది నిజమేనా అని అనేసరికి అది మామయ్య గారు ఇడ్లీ దోశ అని అలా గొడుగుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే అలా చూస్తూ ఉంటుంది వల్లి వైపు. ఇక ఏంటమ్మా ఇడ్లీ దోశ అంటున్నావు అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటాడు రామరాజు. అది కాదు మామయ్య గారండి, వీళ్ళ నాన్న ఇడ్లీ వ్యాపారము చేయడం కాదు, వాళ్ళకి మెలకువలు నేర్పిస్తున్నాడు అంటే అని అనేసరికి ఏం మాట్లాడుతున్నారమ్మా, మెలకువలు నేర్పించడం ఏంటి అని చెప్పేసి అనేసరికి మెలకువలు అంటే పెద్ద పెద్ద బిజినెస్ బిజినెస్తో పాటు చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళకి కూడా వీళ్ళు ఫైనాన్స్ ఇస్తారంట మామయ్య అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుంది. అయితే ఫైనాన్స్ ఇస్తే ఇడ్లీ అట్లు పోయడం ఏంటి, అవి మెలకువలు నేర్పించడం ఏంటి, అసలు ఏమిటి అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక వల్లి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ప్రేమ నర్మద అయితే నెమ్మదిగా కవర్ చేసేస్తూ ఉంటారు. షాక్లో ఉండిపోతుంది వల్లి.